దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము. నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాైశ్వర్యములతో నన్ను నింపితివి. నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాైశ్వర్యములతో నన్ను నింపితివి. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. నీవే ఆధారము, నీవే ఆశ్రయము, నీవే ఆధారము నా యేసయ్యా, నీవే ఆశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము వాగ్దానం విందామండి మనము.
మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరఫున ఈ ఉదయకాలం మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఆగస్టు మాసము 20వ తారీఖున దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము దేవుని వాక్యంలో నుంచి చదువుకొని ధ్యానించుకుందాం. ఆది కాండము 22వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశముకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతన్ని నర్పించమని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప వాక్య భాగాన్ని మనం ధ్యానిస్తున్నామంటే, ఎక్కడైతే దేవుడు మనము ప్రేమిస్తూ ఉంటామో, ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తుంటామో, ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటామో, దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. మనల్ని దేవుడు వచ్చి పరిశీలించి పరిశోధించి మనల్ని ప్రశ్న వేస్తాడు. నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? నువ్వు ఎవరిని ఎక్కువగా ఇష్టపడుతున్నావు అంటే దేవుడు ఇక్కడ ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో దేని ఎక్కువగా ప్రేమించకూడదు, నన్ను తప్ప. నన్ను తప్ప నీవు దేనిని ఇష్టపడకూడదు ఈ లోకంలో. హల్లెలూయా. దేవుడు ఇక్కడ కొంత ఏమై ఉన్నాడంటే కొంచెం రోషం కలిగి ఉన్నాడు నీ పట్ల, నా పట్ల. ఆయన మాత్రమే ప్రేమించాలని కోరుకుంటున్నాడు. అబ్బా, మనం అనుకోవచ్చు దేవుడు కూడా కొంచెము ఈర్ష్య కలిగి ఉన్నాడా? కాదు, ఈర్ష్య కాదు అది. అది మాత్రం ఈర్ష్య కాదు. నీవు ఆయన మాత్రమే ప్రేమించాలని ఆయన కోరుకోవటము, ఆయన ఆశపడటం ఈర్ష్య కాదు అది. అది మన పట్ల కలిగి ఉన్న ఆయన గొప్ప ప్రేమై ఉన్నది. హల్లెలూయా. మనం ఆయన అంతగా ప్రేమించడం ఆయన కోరుకుంటున్నాడు. నేను నాకు అర్థం కాలేదు ఏంటంటే ఇక్కడ మనకి దేవుడు అబ్రహామును అడుగుతున్నాడు, నీవు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశములో నేను చూపించు కొండ మీద అతని బలిగా అర్పించన్నప్పుడు అబ్రహాము ఎలాగా రియాక్ట్ అయి ఉంటాడు, ఎలాగ అతను దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చి ఉంటాడు, ఎలాగ దేవుడు అడగగానే తన హృదయంలో నిశ్చయం తీసుకొని ఉంటాడు, ఒక నిర్ణయాన్ని తీసుకొని ఉంటాడు. అరే నేను ప్రేమించు ఇస్సాకును బలిగా ఇవ్వాలా దేవుడు అడిగాడు. దేవుడు అడిగిన తర్వాత ఇవ్వాలా వద్దా అని ఏమాత్రము సంశయించబడకుండా, ఏమాత్రము ఏమంటారు ఆలోచన లేకుండా ఇచ్చేద్దాం అనే గొప్ప ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్టు మనం చూస్తున్నాం. అంటే దేవునికి అబ్రహాముకి ఏముంది చెప్పండి? ఒక గొప్ప సంబంధం ఉంది. అబ్రహాము మీద దేవుడు ఎంత నమ్మకం పెట్టుకున్నాడో చూడండి. నేను అడిగితే అబ్రహాము ఇస్సాకును బలిగా అడిగితే అబ్రహాము కాదన్నాడు, అబ్రహాము కాదన్నాడు అనే నమ్మకంతో అడిగాడు దేవుడు. ఆ నమ్మకాన్ని అబ్రహాము నిలబెట్టుకున్నాడు. ఇక్కడ నేను చెప్పబోతున్న వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, దేవుడు అబ్రహామును నమ్మి అడిగాడు. పరిశోధించడం అని అనుకుంటున్నాం, కానీ నేనేమనుకుంటానంటే దేవుడు అబ్రహాము నమ్మాడు. దేవుడు అబ్రహాము నమ్మి అబ్రహామును అడుగుతున్నాడు. అబ్రహాము తన నమ్మకత్వాన్ని కనపరుచుకుంటున్నాడు, చూపించుకుంటున్నాడు అని నేను అనుకుంటున్నాను. నేను ధ్యానిస్తున్నప్పుడు వాక్యమును, నేను ఎప్పుడైతే వాక్యమును అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశానో, దేవునికి అబ్రహాముకున్న ఆ అనుబంధం, ఆ సహవాసము ఎవరునూ దాన్ని అర్థం చేసుకోలేరు, ఎవరు దాన్ని గ్రహించలేరు. అది అబ్రహాముకు దేవునికి మాత్రమే తెలుసు. అంటే దేవుడి గురించి అబ్రహాము ఎంతగా అర్థం చేసుకున్నాడంటే, నా కుమారుడు కన్నా నాకు దేవుడే ముఖ్యము, దేవుని సహవాసమే ముఖ్యము, దేవుని ఏర్పాటే ముఖ్యము, నా కుమారుడు కాదు నా ముఖ్యము. మనం అలా అనుకుంటామా? అలా ఆలోచిస్తామా? అబ్రహాము దేవుణ్ణి ఎంతగా హెచ్చించాడంటే, ఎంతగా దేవుణ్ణి మహిమపరిచాడంటే, తన కుమారుని అర్పించడము కన్నా అర్పించాలనే ఆలోచన రావటమే గొప్పదనం. హల్లెలూయా. క్రియల్లో చూపించే దానికన్నా ముందు ఆలోచన రావటం, తలంపు రావటం. క్రియల్లో మనందరం కొన్నిసార్లు చేస్తుంటాం, కానీ ఆలోచన పరంగా మానసికంగా చేయాలి. మానసికంగా మనము అయిష్టంగానే చేస్తాము. మానసికంగా మనము ఏమాత్రము అంగీకరించకుండానే, దాన్ని ప్రేమతో అర్పించకుండానే ఇస్తూ ఉంటాం. కొన్నిసార్లు సంఘాల్లో పరిచర్యలో ఏదైనా ఇచ్చినప్పుడు మనం దేవుడికి బాధపడుతూ ఉంటాం, అబ్బా ఎందుకు ఇచ్చారబ్బా, ఇవ్వకపోయింటే బాగుండు కదా, అంత అవసరం వచ్చింది ఇప్పుడు ఇయ్యటము, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ అబ్రహాం ఇచ్చేటప్పుడు నేను ఇవ్వాలి, దేవుడు అడిగాడు, నేను ఇచ్చేయాలి. ఆ దేవుడు ఇచ్చింది నాది కాదు, నా అంతటా నేను పొందుకోలేదు. అది దేవుడు కృపతో కనికరంతో నాకు ఇచ్చి ఉన్నాడు ఇస్సాకుని. అంటే ఆయన ఇచ్చింది ఆయన అడుగుతున్నప్పుడు నేను ఎందుకు వెనుతీయాలి? హల్లెలూయా. దేవుడే ఇచ్చాడు ఇస్సాకుని అబ్రహాముకి. మరి అబ్రహాముకు ఇస్సాకుని ఇచ్చిన తర్వాత ఇస్సాకుని దేవుడు అడగటం ఎంతవరకు కరెక్ట్ అంటే కరెక్ట్. ఆయన దేవుడు అడగటం చాలా కరెక్ట్. అది నేను నీకు ఇచ్చానండి ఒకటి, నేను అడిగి తీసుకోకూడదా? నా పిల్లవాడికి నేను ఇచ్చాను, ఏం చేస్తాను? అరే నీకు ఇచ్చాను నాకు ఇవ్వని అడుగుతానా? అంటే అర్థమేంటి? నేను ఇచ్చాను, నాకు తీసుకోవడానికి అధికారం ఉందని అర్థం. అలాగే దేవుడు ఇస్సాకుని ఇచ్చాడు, ఇస్సాకు తీసుకోవడానికి దేవుడికి అధికారం ఉంది, అర్హత ఉంది. అబ్రహాము కూడా అలానే ఆలోచించాడు, ఇది నా శక్తి వల్లనో, నా బలం వల్లనో, లేకపోతే నా అంటారు ఆరోగ్యం వల్లనో నేను ఇస్సాకును కనలేదు. దేవుని కృపతో కన్నాను, దేవుని వాగ్దానంతో పొందుకున్నాను. శారాకి గర్భమే లేదు, శారా గొడ్రాలు, గొడ్రాల ద్వారా దేవుడు ఇస్సాకునిస్తే, గొడ్రాల ద్వారా ఇస్సాకును దేవుడు వారికి అనుగ్రహిస్తే తిరిగి దేవుడు అడగటము ఏమాత్రము తప్పు కాదు. అబ్రహాము అలా ఆలోచించాడు. మనం ఎలా ఆలోచిస్తాం? మనం ఎలా ఆలోచిస్తాం? దేవుడు అడిగాడు అనుకోండి, మన తలంపు ఎలా ఉంటుంది? అబ్బా, దేవుడే ఇచ్చాడు, మళ్ళీ దేవుడే అడుగుతున్నాడు, అలా అడగచ్చా దేవుడు అని అంటూ ఉంటాం. దేవుడు అడగటం అన్యాయం కదా అంటాం. దేవుడు అన్యాయస్తుడని మాట్లాడతాం. దేవుడికి ప్రేమ లేదని మాట్లాడతాం. దేవుడికి కనికరం లేదని మాట్లాడతాం. దేవుడికి దయ లేదు అని మాట్లాడుతుంటాం. కానీ అబ్రహాము అవన్నీ మాట్లాడలేదు. ఒకటే అనుకున్నాడు, ఆయన ఇచ్చాడు, ఆయనకే నేను సమర్పిస్తున్నాను అనుకున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఈ లోకంలో ఉన్నంత కాలము ఏది ఇచ్చిన దేవుడు, మనం ఈ లోకంలో ఏది పొందుకున్నా దేవుడు ఇచ్చినదే. ఆరోగ్యం కావచ్చు, జ్ఞానం కావచ్చు, బలము కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఘనత కావచ్చు, ఏదైనా కానీ లోకంలో నువ్వు నేను పొందుకున్నావు అనుకోండి, అది దేవుని కనికరంతోనే పొందుకున్నాం. దేవుడు తిరిగి అడిగినప్పుడు సనగకుండా గొనగకుండా ఆయనకి తిరిగి ఇచ్చేటప్పుడు సంతోషంతో ఇస్తే ఆనందంతో ఇస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఇక్కడ మనం గమనించామనుకోండి, చూడండి చివరి ఇక్కడ అంటే ఈ భాగం చివరిలో మనం గమనించామనుకోండి, 10వ వచనంలో అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకునగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అను. అప్పుడు ఆయన చిన్నవాడిని చేయలేకము, అతని ఏమి చేయకు, నీవు ఒక్కడైనా నీ కుమారుడు నాకు ఇయ్యక వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడు అని ఇందువలన కనపడుచున్నదని తెలిపెను. అంటే అబ్రహాముకు దేవుడికి భయపడేవాడు కాదా? అక్కడ ఏం నేర్పిస్తున్నాడు దేవుడు? దేవునికి భయము అబ్రహాముకు లేదు. అప్పుడు దాకా బలి ఇచ్చేటప్పుడే అబ్రహాముకు భయం ఉందని దేవుడు మాట్లాడుతున్నాడా? అది కాదు దేవుడి ఉద్దేశం. నీ భయము నా పట్ల కలిగి ఉన్న నీ భయము భక్తి నేను ఏం చేశాను, దాన్ని చూసి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మాటల్లో చెప్పటం వేరు, భయభక్తులు కలిగి ఉండటం అనేది క్రియల్లో చూపించటం వేరు. భయముతో కూడిన భక్తి అబ్రహాము కనపరిచి ఉన్నాడు. అక్కడ దేవుని పట్ల అబ్రహాము క్రియల ద్వారా దేవుని పట్ల కలిగి ఉన్న భయభక్తులను చూపించాడు. అది ఒక గొప్ప విశ్వాసకున్న లక్షణం. ఈరోజు దేవుడు అంటున్నాడు, మనము అలా జీవించాలి, మనము అలాగా ప్రవర్తించాలి, మనం అలాగా ఈ లోకంలో బ్రతకాలి అని కోరుకుంటున్నాడు దేవుడు. కాబట్టి అబ్రహాము లాగా జీవిద్దాం. అందుకే అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని అతనికి టైటిల్ ఇవ్వబడింది. ఏమివ్వబడింది? విశ్వాసులకు తండ్రి అని టైటిల్ ఇవ్వబడింది. ఆయన వారసులుగా మనము కూడా విశ్వాసులమని పిలువబడటానికి, విశ్వాస కుమారులని పిలువబడటానికి దేవుడు మనకును టైటిల్ ఇస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలములో మాట్లాడిన మాటను బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి నీకు వందనాలు. అబ్రహాములో నుండి ఒక గొప్ప పాఠమును, ఒక గొప్ప సత్యమును, ఒక గొప్ప తండ్రి అతనిలో ఉన్న భయభక్తులు కలిగిన క్రియలను మేము నేర్చుకొని ఉన్నాము. అలాంటి జీవితం మేమందరం జీవించడానికి సహాయం చేయండి. మీరు చేసిన గొప్ప ఆ అద్భుతమైన తండ్రి కార్యాన్ని బట్టి వందనాలు. అబ్రహాముతో నువ్వు మాట్లాడిన విధానం బట్టి, అబ్రహామును దర్శించిన విధానం బట్టి వందనాలు. అబ్రహాము లాంటి జీవితం మా అందరికీ దయచేయండి. ఈ వాక్యము మాలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు అందరినీ దీవించును గాక.